కలిగిన దేవుని సేవకులు ప్రజలు వారికి ప్రభు నాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి ప్రభు స్తుతిస్తున్నాను. ప్రభు కృపతో ఆహ్వానించిన బట్టి దైవజనులు ప్రశాంత్ అన్న గారికి, వారి కుటుంబం అంతటికి నా వందనాలు. ఈ రాత్రి కాలపు వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వరకు చదివి సహాయం చేయండి.
స్తోత్రం. ఆలకించుడి, నా ప్రియుని స్వరము వినబడుచున్నది. ఇదిగో అతడు వచ్చుచున్నాడు. గంతులు వేయుచు కొండల మీదను, ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. నా ప్రియుడు ఇర్రి వలె నున్నాడు, లేడి పిల్లల వలె నున్నాడు. ఇదిగో మన గోడకు వెలిగా నడుతు నడు వెలిగా నతడు నిలుచుచున్నాడు. కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచుచున్నాడు. ఇప్పుడు నా ప్రియుడు నాతో మాటలాడుచున్నాడు. నా ప్రియురాలా సుందరవతి, లెమ్ము రమ్ము, చలికాలము గడిచిపోయెను, వర్షాకాలము తీరిపోయెను, వర్షమిక రాదు.
కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడైన దేవా,
మీ శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధ నామానికి వందనాలు. చదువుబడిన వాక్య భాగం నుంచి మీరు మాతో మాట్లాడండి. మీ కృపా మహిమకు కీర్తి కలిగే ఓ బలమైన కార్యాన్ని జరిగించండి. దైవజనుడు, దైవజనుని కుటుంబం, సంఘం ఎంతో కన్నీళ్లతో, ఉపవాసాలతో, వెయ్యి ప్రయాసలు కోర్చి ఏర్పాటు చేసిన ఈ సభలలో నీ ప్రియమైనటువంటి సేవకులను, అభిషక్తులను ఎంతో ఘనముగా మహిమకరంగా వాడుకున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ చివరి సభలో అల్పదాసుడను, నిష్ప్రయోజకుని, అత్యంత బలహీనుడను నీ పనికై పూనుకొనుచుండగా మీ అగ్ని చేత కాల్చి ప్రతి బలహీనతను బూడిదగా మార్చి మరుగుపరిచి మీరు ప్రత్యక్షమై మీ శైలిలో మీ స్థాయిలో కార్యాలు చేయగలరని వేడుకుంటూ మీకు అప్పగించుకుంటున్నాను. సకల ఆటంకాలు, అభ్యంతరాలు, శోధనలు, చీకటి కార్యాలు యేసు నామములో బంధిస్తున్నాం. ప్రజలందరి మీద, వింటున్న బిడ్డలందరి మీద, వాడుతున్న ఉపకరణాల మీద యేసు రక్తాన్ని ప్రోక్షణ చేస్తున్నాను. దేవదూతల పరిచర్యని సభలోకి విడుదల చేస్తున్నాం. బలమైన మీ అధికారముతో, అభిషేకముతో ఒప్పింపు చేయువానిగా, మహిమగల మీ రాకడికి అనేకులను సిద్ధపరచువానిగా ఈ రాత్రి మా మధ్య తమరే క్రియ జరిగించుకొనగలరని పూర్తిగా మీకు లొంగిపోతూ మీకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. వేదిక మీద సభలో ఉన్న సేవకులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము చదువుకున్న వాక్య భాగంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక హెచ్చరికను ఈ రాత్రి మనం చూస్తున్నాం. పరమగీత పరిభాష మీరు ఎరిగినదే కనుక కొత్తగా పరిచయం చేయక్కర్లేదు అనుకుంటున్నాను. ఇందులో ప్రియుడు ప్రభువైన యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగాను, ప్రియురాలు ఎత్తబడే సంఘముగాను బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. మీరు వచనాలను చూస్తే యెరూషలేము కుమార్తెలు అనబడుతున్న నామకార్థ క్రైస్తవులతో సీయోను కుమారి అనబడుతున్న ఎత్తబడే సంఘం, షూలమితి అనే ఎత్తబడుతున్న సంఘం మాటలాడుతున్న సందర్భాలను మనం ఇక్కడ చూస్తాం. యెరూషలేము కుమార్తెలు అంటే అన్ని జనులు కాదు, లోకస్తులు కాదు, దేవుని బిడ్డలే. కానీ నామకార్థ క్రైస్తవ్యం చేస్తున్న వాళ్ళు, పేరుకు ప్రభువు బిడ్డలే, కానీ ప్రభువు కోరిన విధంగా జీవించరు. ప్రభువుని కూడా అంతగా కోరుకునే విధానం ఏమి కాదు. సీయోను కుమారి లేదా షూలమితి అనబడుతున్న వ్యక్తి ఎత్తబడే సంఘానికి సాదృశ్యంగా ఉంటారు. ఈ నామకార్థ క్రైస్తవులు యెరూషలేము కుమార్తెలు సీయోను కుమారుని షూలమితిని ఎగతాళి చేయటం, ఆట పట్టించడం, ఆమె ప్రార్థనా జీవితాన్ని ప్రశ్నించడం, ఇలాంటి శరీర సంబంధమైన కార్యాలు చేస్తుంటారు.
వాళ్ళు ప్రార్థన సరిగా చేయరు. ప్రార్థనలో అత్యధికము సమయము గడిపే షూలమితిని కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు. అందుకే ప్రార్థనా గదిలోకి వెళుతున్న వేళ షూలమితి అడుగుతుంది, లేచుటకు ప్రేమకిష్టమగు వరకు లేపకయు కలతపరచకే ఉందనని నాకు ప్రమాణం చేయండి. ప్రేమ అంటే దేవుడు. మొదటి యోహాను పత్రిక నాలుగు ఎనిమిది ప్రకారం దేవుడు ప్రేమ అంటే ప్రభువే ఇక చాలే, ఈ మాట ప్రకటించు, ఈ కార్యం చేయి అని ప్రార్థనా గదిలోంచి దేవుడు పంపే వరకు నేను లేవను, బయటికి రాను, ఈ లోపు నన్ను నువ్వు డిస్టర్బ్ చేయొద్దు, పిలవద్దు, నన్ను పలకరించొద్దు అని ఈ యెరూషలేము కుమార్తెలతో ప్రమాణము చేయించుకోవాల్సిన పరిస్థితి షూలమితికి వచ్చిందంటే వారు ఎంత బలహీనమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నారు. వాళ్ళు ప్రార్థన చేయరు, చేసుకునే వాళ్ళు కూడా చేయనివ్వరు అన్నమాట. చేయొచ్చు కానీ మరి అంత విపరీతంగా చేయాలా, అన్ని గంటలు చేయాలా, అంతలా ఏడవాలా, ఇక అదే పనా, పొద్దుగూకులు ఇదే ఏడుపా అంటూ వారిని ఏదో విధంగా కలతపరిచే, అభ్యంతరపరిచే వ్యక్తులుగా యెరూషలేము కుమార్తెలు ఉన్నారు. మొదటి అధ్యాయంలో చూస్తే నల్లని దానా అంటూ ఎగతాళి చేసినటువంటి సందర్భం ఉన్నది. దానికి షూలమితి మీకన్నా తెల్లగానే ఉండేదాన్ని నేను, కానీ ద్రాక్ష తోటకు కావలి కాసిన కారణంగా ఎండకు కాలి మాడి ఇలా తయారయ్యాను. మీలా సుఖభోగాల్లో ఆటపాటల్లో ఆరితేరిన మనిషిని కాదు నేను. దేవుని తోట కోసం, దేవుని సంఘం కోసం ప్రయాసపడిన వ్యక్తిని. నా సౌందర్యాన్ని కోల్పోయాను దేవుని సంఘం కోసం అంటూ తన సాక్ష్యం చెప్పాల్సి వచ్చింది. ఇలా అడుగడుగున ఎగతాళి, నిర్లక్ష్యం, ఎక్కడ చూసినా ఏమిటో పెద్ద భక్తి, ఏమిటి గొప్ప, ఏమిటి ఏమిటి ప్రత్యేకత, నీ ప్రీతి విశేషం ఏమిటి, ఇదే బతుకు, ఇదే బతుకు. ఇంతకు వాళ్ళు ఎవరు అన్యులు కాదు, ఇంతకు వాళ్ళు ఎవరు అన్యులు కాదు. మీ దేవుడు అంటే వాళ్ళు ఇదే పేరు చెప్తారు. మీరు ఎక్కడికి వెళ్తారంటే ఇదే మందిరం పేరు చెప్తారు. ఒకే దేవుని బిడ్డలై, ఒకే నామాన్ని ధరించిన వారే, ఒకే మందిరానికి వెళుతూ, ఒకే ఉపదేశాన్ని వింటూ, కొందరేమో దేవుడు లెమ్మంటే తప్ప, పొమ్మంటే తప్ప ప్రార్థన గదిలోంచి లేవని స్థితిలో ఉంటే, మరి కొంతమంది అంత ప్రార్థన చేయాలంటావా అంటూ ఎగతాళి చేస్తున్న వారిగా ఉన్నారు. ఒకరు ద్రాక్ష తోట సంఘం అనే పరిచర్యలో సేవ కోసం, సంఘం కోసం, దేవుని రాజ్యం కోసం తమ శరీర సౌందర్యమును కూడా పణంగా పెట్టి యవనస్తులు ప్రయాసపడుతున్న వారుగా కొందరు కనబడుతుంటే, కొంతమంది అసలు ఆ పరిచర్య అంటేనే భారం అంటేనే సంబంధం లేకుండా కేవలం ఎగతాళి చేసేవారుగా కనబడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నోవహు ఓడను జ్ఞాపకం చేసుకుంటే నోవహు కుటుంబం మాత్రమే ఓడ నిర్మాణంలో ప్రయాసపడితే మిగతా వాళ్ళందరూ కూడా ఎగతాళి చేయటానికి, ఎద్దేవా చేయటానికి పరిమితమైపోయారు. వాళ్ళు అన్యులు గనక, వారు పాపులు గనక, లోకము లేక భూమి తూలి ఆడుతున్నంత దారుణంగా పాపంలో మునిగిపోయారు గనుక, నాశనమునికి నియమించబడ్డారు గనుక అలా మాట్లాడంటే అర్థం ఉంది. కానీ యెరూషలేము కుమార్తెలు అన్యులు కాదే, లోకస్తులు కాదే, వాళ్ళు చాలా స్పష్టమైనటువంటి దేవుని బిడ్డలుగా వాక్యములో కనబడుతున్నారు. అంటే క్రైస్తవ్యంలో ఉంటూ, సంఘములో ఉంటూ, దేవుని పేరు పెట్టుకుని మందిరాలకు వస్తూ సేవ చేస్తూ అన్యులకు ఏమాత్రం తీసిపోని సిగ్గుమాలిన క్రైస్తవ జీవితం చేస్తున్న వాళ్ళు ఉన్నారన్నమాట. ప్రార్థన జీవితం లేదు, ప్రియునితో వ్యక్తిగత అనుబంధం లేదు, దేవుని స్వరం వినే స్థాయి లేదు.
ఆ అనుభవాల్లో బ్రతుకుతున్న వారి పట్ల గౌరవం లేదు.
ఈ సభలో ఈ రెండు గుంపులే ఉండాలి, మూడో గుంపు ఉండే ఛాన్స్ లేదు నాకు తెలిసి. అయితే తన ప్రియునిపై ఆనుకొని నడుస్తున్న అనుభవాలను షూలమితి స్థాయి. లేకపోతే అనుభవంలో వారిని ఎగతాళి చేస్తూ, ఎద్దేవా చేస్తూ వ్యర్థంగా టైం పాడు చేసుకున్నటువంటి పనికి మళ్ళీ జీవితాలు. ఈ సభలో చివరి రాత్రి ఇన్ని లక్షల రూపాయల ఖర్చు, కష్టం, ప్రయాస, కన్నీరు, ఉపవాసాలు దేనికోసం? మంచి సభలు పెట్టారని మీరు సర్టిఫికెట్లు ఇవ్వడం కోసమా? భలే సేవకులు తెచ్చావలేవోయ్ అనే నీ యొక్క అభినందన కోసమా? భోజనాలు బాగున్నాయి అనే మాట కోసమా? ఇంటికాడ కూర్చుని ఏమొచ్చింది, నాలుగేళ్ళ సభలో కూర్చుని నాలుగు మాటలు ఏమొచ్చు, ఏదో ఒక ఆశీర్వాదం వస్తుంది అనే సాధారణ స్థాయి విశ్వాసం కోసమా? లేకపోతే అతి సమీపంగా రాబోతున్న ప్రభువైన యేసు క్రీస్తు రెండవ రాకల్లో ఎదురు వెళ్లే సంఘంగా మారడానికా, ఎక్కిపోయే మేఘం అనుభవానికి రావడానికా, ఆయన ఎదుర్కొని ఆయనను కలుసుకుని ఆయన వలె మారిపోయి యుగ యుగాలు ఆయనతో సదాకాలం ఉండే అనుభవం కోసమా? దేనికోసం ఏర్పాటు చేసాం ఇదంతా? ఎన్నో సభలకు వెళ్తున్నాం, ఎన్నో ప్రసంగాలు వింటున్నాం, ఇప్పుడు ఇంకొకటి అంతేనా? ఎన్నో సభలకి వెళ్ళిన మాట నిజమైతే, ఎన్నో ప్రసంగాలు విన్న మాట నిజమైతే, అన్ని సభల్లో మాట్లాడింది ఆ దేవుడే. ఈ రాత్రి కూడా అదే దేవుడు అన్నాడు. ఇన్ని చెప్పినా ఇన్ని మాట్లాడినా నేను ఎందుకు మార్పు లేదని. చదువుకున్న వాక్య భాగానికి విషయానికి వస్తే, యెరూషలేము కుమార్తెలతో, నామకార్థ క్రైస్తవులతో ఎత్తబడే సంఘం సీయోను కుమారి షూలమితి మాట్లాడుతూ ఏమని తెలుసా? ఏయ్, ఏంటి మీ పనికి మళ్ళీ ఆలకించుడి, ఇప్పుడు నా ప్రియుని స్వరము వినబడుచున్నది. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. మీ విమర్శలేనా? మీ పొద్దుగోకలు ఎగతాలేనా? మీ పనికి మళ్ళీ మాటలేనా? సిద్ధాంతాలేనా? డినామినేషన్లేనా? ఎవడు గొప్ప ఎవడు ఎక్కువ అనే మాటలేనా? నీ గొప్ప ఏందనే ప్రశ్నలేనా? ఎవడు విశేషమనే ప్రశ్నలేనా? ఇక ఆపండి మీ మాటలు.
నా ప్రియుని స్వరము నాకు వినబడుచున్నది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. చేతులు దాచుకోవద్దు, దయచేసి మంచిగా స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి ఒక మంచి మాట మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎత్తబడే సంఘం అయితే ఆమేనను, పెండ్లి కుమార్తె సంఘం అయితే ఆమేనను, దేవుని ఆత్మ చేత నడిపించబడిన వ్యక్తి అయితే ఆమేనను, రాకడను కోరుకుంటున్న వ్యక్తివైతే, మహిమ మేఘం ఎక్కడకు సిద్ధపడుతున్న వ్యక్తివైతే, నువ్వు పది లక్షల మందిలో ఉన్నా, ఎన్ని పనుల మధ్యలో ఉన్నా నీ ప్రియుని స్వరమును తేటగా వినగలుగుతావా? గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఏ పని చేస్తున్నా, నువ్వు బస్సులో ఉన్నా, ట్రైన్లో ఉన్నా, ఎంత మంది మధ్యలో ఉన్నా సరే దేవుని స్వరమును తేటగా వినగలుగుతావు. ఎత్తబడే సంఘానికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం అది. వీళ్ళందరూ చుట్టూ చేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఓపికగా జవాబు చెప్తూ సడన్గా
నా ప్రియుని స్వరం వినబడుతుంది, అదిగో అతడు
కొండలు దాటి, గుట్టలు దాటి, మెట్టలు దాటి ఎగసి వస్తున్నాడు, ఎర్రి వలె వస్తున్నాడు, నా వైపు చూస్తున్నాడు. ఎన్ని వేల మందిలో ఉన్నా, ఎన్ని పనుల మధ్యలో ఉన్నా నీ ప్రియుని స్వరము వినగలిగే చెవి నీకుంటే, నీ కళ్ళ ముందు ఎన్ని రూపాలు కనబడుతున్నా నీ దేవుని కదలికలను తేటగా చూడగలిగిన ఆత్మ నేత్రము తెరవబడి ఉంటే అది మాత్రమే రాకల్లో ఎత్తబట్టడానికి పనికొచ్చే క్వాలిటీ అని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, స్తోత్రం చెప్పొచ్చు కదా, హల్లెలూయా. రెండవ రాజుల గ్రంథం మీరు ఇప్పుడు చదవక్కర్లేదు, కానీ ఎలీషా ఏలియా ఉదంతాన్ని గుర్తుపెట్టుకుంటే, నన్ను దేవుడు గిల్గాలుకి వెళ్ళమన్నాడని చెప్పినప్పుడు, బేతేలుకు బొమ్మన్నాడని చెప్పినప్పుడు, ఎరికోకు బొమ్మన్నాడని చెప్పినప్పుడు, యొర్దాను దాటమని చెప్పినప్పుడు, ఏ నాలుగు సందర్భాల్లో ఏలియా మోకరించి ప్రార్థిస్తూ ఉండగా వినబడిన స్వరం కాదు అది. త్రోవలో నడుస్తున్నప్పుడు, త్రోవలో నడుస్తున్నప్పుడు నాయన నన్ను దేవుడు గిల్గాలుకి వెళ్ళమన్నాడు, నన్ను దేవుడు ఎరికోకి వెళ్ళమన్నాడు, నన్ను బేతేలుకి వెళ్ళమన్నాడు. ఇలా చెబుతున్నప్పుడు అల్లా తను ప్రార్థనలో ఉండగా వినబడిన స్వరం కాదు, త్రోవలో నడుస్తూ ఉన్నప్పుడే. పాత నిబంధన క్రైస్తవులే, పాత నిబంధన పరిశు పరిశుద్ధులే దేవుని ఆత్మ తమలో నివసించని ఆ కాలములో ఆయా సందర్భాలలో దేవుని ఆత్మ బలముగా వారి మీదకి వచ్చే కార్యాలు చేసిన ఆ కాలంలోనే త్రోవలో నడుస్తున్నప్పుడే ఆత్మస్వరమును వినగలిగితే, ఆత్మచేత నడిపించగలిగితే, కడపటి మందిర మహిమ మొదటి మందిర మహిమ కన్నా మించిపోద్దని వాగ్దానం మనం పెట్టుకొని పరిశుద్ధాత్మలో నివసిస్తున్న అనుభవాన్ని కలిగి ఉండి సదాకాలము ఆత్మ మనలో మనతో ఉండే అభిషేకాన్ని కలిగి దేవుని ఆత్మస్వరమును వినలేకపోతున్నామంటే ఆత్మలో చచ్చిపోయిన జీవితం కాదా? చల్లారిపోయిన జీవితం కాదా? రాకడికి పరికరాన్ని బతుకది కాదా? ఈ లోక ఆశీర్వాదాల కోసమే భక్తి చేస్తున్న రకం కాదా నువ్వు? ఎందుకు క్రైస్తవ్యం?
అది సువార్త చెప్పరా అంటే పోయి అందరూ చెప్తే ఈ లోకం శాశ్వతం కాదు. ఏమన్నా లేకపోయినా మనం దేవుని ఎద్దుకు పోవాలా? ఈ ఆస్తులు, డబ్బులు, అంతస్తులు ఏమి నిలబడేవి కాదు. ప్రభువు అక్కడ సమీపంగా ఉంది. నీ ఆస్తులు, నీ భూములు నీతో రావు. ఈ రాత్రి చచ్చిపోతావన్నీ ఏమైపోతాయి? ఒరే మాట్లాడేదంతా ఇదే. మరి నువ్వెందుకు వచ్చావు చర్చికి? మరి నువ్వెందుకు వచ్చావు సభకంటే? కొంచెం ప్యానం బాగోలేదండి, పిల్లడు మాట వింటలేదండి, ఆర్థిక కష్టాలండి. నువ్వు వాడికి చెప్పింది ఏంది, నువ్వు చేసేది ఏంది? రాకడ నిరీక్షణ కావాలి, రాకడ సిద్ధపాటు కావాలి. ఆ ఒక్కటే అత్యంత ప్రాముఖ్యమైనది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చేతులెత్తి మంచి స్తోత్రం చెప్పండి ఒకసారి. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. తనకు భార్య ఉన్నది, తనకు బిడ్డలు ఉన్నారు. అయినా ప్రతిరోజు దేవుని తన కలుసుకుని ఒక స్థలానికి పరిగెత్తిపోయి దేవునితో సమయం గడిపే అనుభవం కలిగిన హనోకు ఆది కాండంలో మనకు కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి మరొకసారి గట్టిగా, ఆమేన్, హల్లెలూయా. నోవహుని గురించి మాట్లాడుతూ అతడు దేవునితో నడిచిన వాడని సాక్ష్యం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కనబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ఆశ, నా ఆశ్చర్యం, నా బాధ బోధ ఒకటే. పాత నిబంధన పరిశుద్ధుల దేవునితో నడవగలిగితే, పాత నిబంధన పరిశుద్ధుల దేవుని స్వరం వినగలిగితే మనం ఇంకెంత ఎక్కువగా ఆత్మలో ఉండాలి. నిజాలేవయ్యా? దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మీరు ఆలకించగలిగితే ఒక మంచి మాట మీ దృష్టికి తీసుకొస్తున్నాను. డబ్బులు ఇచ్చావుగా, ఇక అతని ఉత్తినే డబ్బులు పోకూడదని మన మనస్ఫూర్తిగా ప్రభుకు ఒక మంచి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందరు చెప్పారా? హల్లెలూయా. దేవుని వాక్యమును శ్రద్ధగా నువ్వు ఆలకించగలిగితే ప్రభు మాట నీతో తేటగా ఈ పూట తెలియజేసే సత్యం ఏంటిది? ప్రభు రాకడికి సంబంధించినటువంటి నీ వ్యవహారం, నీ క్వాలిటీ ఎట్లా ఉంది అది తేలాలి ఈ పూట. పాత నిబంధన భక్తులు ఆ స్థాయి భక్తి చేయగలిగితే, పాత నిబంధన భక్తులే ఆ రేంజ్ లో దేవునితో నడవగలిగితే, కొత్త నిబంధన సంఘం ఇంత ఇంకెంత అద్భుతంగా ఉండాలి.
ఒకటి రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. సింపుల్గా చెప్పాలంటే పాత నిబంధన సంఘమును గురించి మీరు ఆలోచన చేస్తే వారి కోసము దేవుడు వారిని విమోచించడానికి తన సేవకుని పంపించాడు. మనల్ని విమోచించడానికి స్వయంగా తన కుమారుని పంపించాడు. వారి కోసం ఒక గొర్రె పిల్లను వధించాడు. మన కోసం ప్రభువే స్వయంగా తన ప్రాణం అర్పించాడు. వారి కొరకు బండను చీల్చాడు. మన కొరకు తన సొంత శరీరం అనే తెరను చీల్చాడు. దేవునికి స్తోత్రం చెప్పొచ్చు కదా, హల్లెలూయా. వారి కొరకు దేవదూతల పంటైనా ఆ మన్నాను పంపించాడు. మన కోసం తానే స్వయముగా శరీరమును రక్తమును అన్నపానములకు మనకు ప్రసాదించాడు. ఇలాంటి సప్పిడి దెబ్బలు కొట్టేదా కృతజ్ఞత అంటే? దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. పాత నిబంధన కాలములో భక్తులు సముద్రమును చీల్చగా నడిచారు. కొత్త నిబంధనలో సముద్రం మీద నడిచారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మహిమ వేరు, ఈ మహిమ వేరు. రెండవ కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల ప్రకారం అది తగ్గిపోయే మహిమ, ఇది అంతకంతకు అధికమైపోయే మహిమ. మరి ఇంకా దేవుని స్వరం ఎందుకు వినటం లేదు? దేవుని ఆత్మ నడిపింపు ఎందుకు పొందుకోవటం లేదు? కూర్చున్నా, లేచినా, నడిచినా నీతో ముచ్చటించు దేవుని ఆత్మ స్వరం నీకెందుకు అర్థం కావట్లా? గతిమాలి పొరపాటున మోసపోయి ఒక పండు తింటే తిన్నాడేమో కానీ పెద్ద ఆయన ఎక్కడ నువ్వని దేవుడు అడిగితే ఒక జవాబు చెప్పాడు, చాలా గొప్ప మాట. తోటలో సంచరించుచున్న నీ స్వరమును విని. గట్టిగా ఆమేనానండి. తోటలో ఉన్నవాడికి కాపాటి కెపాసిటీ ఉండాల. నువ్వు దేవుని తోటలో ఉన్నావంటే అది మన పలానా మెంబర్షిప్ ఉంది. మెంబర్షిప్ ఏం చేసుకుంటావు? సమాధుల తోటకు ఉపయోగపడుతుంది. ఆరు బై మూడు మెంబర్షిప్ ఏం చేసుకుంటావా? వందకు వంద పాత స్కీమ్ అది. ఏం చేసుకోవాలి మెంబర్షిప్? దేనికి పనికి వస్తుంది? లాజర్ని తీసుకెళ్తాక ఇద్దరు దూతలు వచ్చినప్పుడు అడుగుతారా ఈ కార్డు? మధ్య ఆకాశములో దూతలు ఎదుర్కొన్నప్పుడు ఈ ఐడి కార్డు అడుగుతారా, ఈ నెంబరు? అవన్నీ మంచివే, కానీ ఇక్కడికే పరిమితం, పెద్ద విశేషమేమి కాదు. ఈ రాత్రి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మాట మీకు మనవి చేస్తున్నాను. దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, క్రొత్త నిబంధన సంఘం ఇంకెంత అధిక మహిమలో ఉండాలి, ఇంకెంతగా దేవుని చూడాలి, దేవుని స్వరం వినాలి. పేతురు మాట్లాడుతున్నప్పుడు నాకు ఆశ్చర్యం కలుగుద్ది. ఇంతకంటే ఎక్కువ భారం మీ మీద మోపకూడదు, నాకును పరిశుద్ధాత్మకు తోచనుడు. ఎంత దమ్ముండాలన్న మాట మాట్లాడాలంటే. పరిశుద్ధాత్మ నాకు పేరు పెడుతున్నాడు, పరిశుద్ధాత్మ ఎందుకు నాకు అలా కనిపిస్తుంది? చిచ్చి, నాకును పరిశుద్ధాత్మను ఇలాగ తోచెను. వీళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకున్న ముచ్చట్లు చెప్తున్నాడండి బయటకు వచ్చి. దమ్మున్న క్రైస్తవ జీవితం అది, నూతన నిబంధన సేవ అది, ఆది అపోస్తుల అభిషేకపు స్థాయి అది. అదే నూతన నిబంధన కాలంలో లేవా మనం? పరిశుద్ధాత్మ మనలో మనతో ఉండే కాలము కాదా ఇది? మునుపటికి అత్యధికముగా దేవుడు తన ప్రజలతో మాట్లాడుతూ వస్తున్న కాలము కాదా ఇది? తోటలో ఉన్నవాడివైతే తోట.